మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీ. అన్నంలో విషం కలిపి చంపుదాం అనుకున్న వాళ్ళని చూసాం. ఇప్పుడు జనరేటర్లో పంచదార కలిపి చంపుదాం అనుకున్న వాళ్ళని చూస్తున్నామా? ఈ ఆశ్చర్యం ఎందుకు కలుగుతుందంటే, మంచి మనోజ్ ఇలా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. జనరేటర్లో పంచదార కలిపి జనరేటర్ పనిచేయకుండా చేసి కరెంటు నిలిపివేసి నన్ను, నా భార్యని, నా పిల్లల్ని చంపుదామని విష్ణు ప్రయత్నం చేశాడు అనేటువంటిది ఆ కంప్లైంట్ సారాంశం. దీని గురించి మరింత లోతుగా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మంచి కుటుంబం ఎందుకు వివాదాన్ని కొనసాగిస్తూ పోతుంది, కారణాలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్టు, ప్రముఖ విశ్లేషకులు Kotha Ravindhar Babu గారు. సార్ నమస్కారం అండి.
నమస్తే కార్తీక్.
సార్, నేను ఇంట్రో చెప్పినట్టు అన్నంలో విషం కలిపి చంపుదాం అనుకున్న ప్రయత్నం చేసిన వాళ్ళని చూసాం గతంలో, విన్నాం వార్తలు. కానీ ఇప్పుడు డైరెక్ట్గా జనరేటర్లో పంచదార కలిపి చంపుదాం అనుకున్న చూస్తున్నామంటే
యా, దురదృష్టవశాత్తు మంచు వారి ఇంటిలో మంటలు అనేది ఇప్పుడు మనకి తెలుగు రాష్ట్రాల్లో ఒక బర్నింగ్ టాపిక్గా ప్రచారం అవుతా ఉంది. గడిచిన వారం రోజుల నుంచి సిరీస్ ఆఫ్ ఎపిసోడ్స్ నడుస్తూ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ కార్తీక్, నేనేమంటానంటే ఇంట్లో జరిగిన విషయాలు ఏదైతే ఉన్నాయో ఇంట్లో ఎవరికైనా ఏ ఇంట్లోనైనా ఉండే పంచాయతీలేవి. కానీ అటువంటి గొప్ప కుటుంబంలో మోహన్ బాబు లాంటి డిసిప్లిన్గా పేరు పొందిన కుటుంబంలో
సార్ ఒక్క మాట ఇక్కడే ఆ కుటుంబం అత్యంత అలా బయట వివాదాలు ఎవరి దగ్గరైనా ఉంటాయి అనుకున్నంత వరకు మనం మీడియా కలగ చేసుకోండి సార్. కాకపోతే ఈ మధ్యకాలంలో జర్నలిస్టులు అందరూ పేరు పెట్టి కుటుంబ విషయాల గురించి మీకెందుకు, మీరెందుకు మాట్లాడుతున్నారు లోపల విషయాల గురించి అని అడుగుతున్నారు గారు సమాధానం చెప్తున్నాను. అంటే మీ ద్వారా సమాధానం చెప్పిద్దామని అనుకుంటున్నాను నేను. వాస్తవానికి వాళ్ళ ఇంట్లో గొడవ పడ్డంత వరకు మన సంబంధం లేదు సార్. ఎప్పుడైతే కొట్టుకున్నారో, ఎప్పుడైతే ఘర్షణ అంటే కొట్టాట వరకు వచ్చిందో, చంపుకునేంత వరకు వచ్చిందో, అప్పుడు మనం పట్టించుకోవాలా పట్టించుకోవద్దా?
ఇక్కడ రెండు అంశాలు కార్తీక్. ఇంట్లో విషయాలు లొల్లి అంతవరకు పరిష్కారం చేసుకుంటే బాగుండేది అనేది నా అభిప్రాయం.
అవును.
కాకపోతే ఇక్కడ ఎవరు ప్రచారంలోకి తీసుకొచ్చారనేది ఒక్కసారి విశ్లేషణ చేసుకుంటే మీడియా కానీ జర్నలిస్టులు కానీ దాన్ని ప్రచారంలోకి తీసుకురావాలి అని తీసుకురాలా, వాళ్ళంతట వాళ్లే ఓపెన్గా వచ్చి ప్రచారంలోకి తీసుకొచ్చుకున్నారు.
అవును.
దానికి
కొట్టాట్లు, బౌన్సర్లు, గుద్దులాట్లు, పిడుగులాట్లు, తన్నుటాలు, కొట్టుకోటాలు, కేసులు పెట్టుకోటాలు, చంపుకోవడానికి ప్రయత్నం చేసుకోవటాలు, ఇవన్నీ వాళ్ళు చేశారా మనం చేసామా?
కారణం వాళ్ళు. అది జర్నలిస్ట్ మీద కానీ మీడియా మీద కానీ నింద మోపడం సరికాదు. ఫస్ట్ క్లారిఫై, అది అందులో క్లియర్. సో ఈ విషయాన్ని మనం ఒక్కసారి క్షుణ్ణంగా పరిశీలిస్తే విభేదాలకు కారణాలు చాలా కారణాలు ఉండి ఉండొచ్చు. అందులో ఇది ఆస్తి కోసం వచ్చిన పంచాయతీయా, ఆత్మాభిమానం కోసం వచ్చిన పంచాయతీయా అనే విశ్లేషణ ఇక్కడ జరుగుతూ ఉంది. ఒకరాం ఆస్తి కోసం అంటారు, ఇంకోరాం ఆత్మ గౌరవం కోసం అని అంటారు. ఏదేమైనప్పటికీ మోహన్ బాబు స్వభావం మనం ఒకసారి పరిశీలించినట్టయితే కొద్దిగా దూకుడు స్వభావం ఉంటుంది అనేది వాస్తవం. అది మొదల నుంచి మనం చూస్తూ వచ్చాం. ఇప్పుడు 1992లో ఆయన విద్యానికేతన్ స్కూల్ పెట్టినప్పుడు 1999లో అనుకుంటా అక్కడున్న తెలుగుదేశం ప్రధాన లీడర్గా ఉన్న శంకర్ రెడ్డి అనే వ్యక్తి మీద దూకుడుగా వ్యవహరించి కొట్టడం జరిగింది. అప్పట్లో అదొక పెద్ద ఇష్యూ అయింది. ఆ తర్వాత సబ్సిక్వెంట్గా తెలుగు సినిమా రంగం వజ్రోత్సవాల్లో చిరంజీవికి అగనెస్ట్గా కామెంట్ చేసి ఒక పెద్ద పంచాయతీ అయింది అప్పుడు. సో ఈయన స్వభావం దూకుడుగా ఉంటుంది. సినిమా షూటింగ్ సందర్భంలో కానీ బయట కానీ రాజకీయంగా కూడా ఎక్కువ కాలం రాణించలేకపోయిన సందర్భం. పిల్లలిద్దరు కూడా అదే దూకుడు స్వభావాన్ని ప్రదర్శించడం వల్ల ఇంట్లో పంచాయతీలు మొదలైనవి. ఈ పంచాయతీలు ఎక్కడ మొదలైనవి అంటే ఆస్తి పంపకాల్లో మొదలైనట్టుగా మనకి తెలుస్తూ ఉంది. దానికి తోడుగా ఏం జరిగిందంటే మంచు మనోజు ఈ మా మౌనిక రెడ్డి వీళ్ళిద్దరు ఎప్పటి నుంచో ప్రేమించుకుంటున్నారు. అది ఈయనకి ఇష్టం లేదు మోహన్ బాబు గారికి. ఎందుకు ఇష్టం లేదంటే మోహన్ బాబు గతంలో రాజకీయాలు చేసినప్పుడు ఈయన పరిటాల రవికి ఒక వర్గంగా ఉండేవాడు, భూమా నాగిరెడ్డి గారు అక్కడ ఆ నేపథ్యం వీళ్ళిద్దరి మధ్య ఒక రెండు వర్గాలుగా ఉన్న వాతావరణం ఉన్న పరిస్థితి.
అవును, ఘర్షణ పూరిత వాతావరణం ఉంది.
అప్పటి నుంచి భూమా నాగిరెడ్డి గారి ఫ్యామిలీకి ఈ మోహన్ బాబు గారి ఫ్యామిలీకి కొద్దిగా భిన్నాభిప్రాయాలు ఉన్న పరిస్థితి గతంలో ఉంది. అది కంటిన్యూ అవుతూ ఉన్న సందర్భంలో వీళ్ళిద్దరు ప్రేమని ఈయన అంగీకరించలేదు. మనోజ్కి పెళ్లి చేశారు, తర్వాత వాళ్ళు డైవర్స్ తీసుకున్నారు. సబ్సిక్వెంట్గా మౌనికకి పెళ్లి చేశారు, వాళ్ళు డైవర్స్ తీసుకున్నారు. వీళ్ళిద్దరు కలిసి మళ్ళీ పెళ్లి చేసుకున్నారు. అది ఏదైతే ఉందో పెళ్లి సరే వాళ్ళ సొంత విషయం, అది మనం కామెంట్ చేయట్లా. కానీ ఆ పెళ్లి కుటుంబ సభ్యులు ఎవరూ అంగీకరించలా. ఇటు మోహన్ బాబు అంగీకరించలేదు, అటు మౌనికా రెడ్డి వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా అంగీకరించలా. అయినప్పటికీ పెళ్లి చేసుకున్నారు, కలిసి ఉంటే బాగుండేది. దానివల్ల కొంత విభేదాలు ఇంకా పెరిగిపోయినాయి. దానికి తోడు ఆస్తి పంపకాల్లో విద్యానికేతన్కి సంబంధించిన ఆస్తులు కోట్లాది రూపాయల ఆస్తులు, అది పెద్ద అసెట్ వాళ్ళకి. అది పూర్తిగా విష్ణుకి ఇవ్వటం జరిగింది మోహన్ బాబు. దాని మీద మనోజ్ విభేదించాడు. ఏదైతే ఇన్స్టిట్యూషన్ ఉందో ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్, దాన్ని మేనేజ్ చేయడానికి వినయ్ అని ఒక నార్త్ ఇండియన్ అన్ని సీఈఓగా చేసి హ్యాండ్ ఓవర్ చేశారు. ఆయనకి మనోజ్కి మధ్య తీవ్రమైన విభేదాలు వస్తూ ఉన్నాయి, ఎప్పటి నుంచో జరుగుతూ ఉంది. ఇది సడన్గా all of a sudden overnight వచ్చిన సంఘటన కాదు. ఎప్పటి నుంచో ఉన్న ఇష్యూస్ ప్రెసిపిటేట్ అయ్యి ఎక్యుములేట్ అయిపోయి దానివల్ల ఒకసారిగా బ్లాస్ట్ అయిన సందర్భం వచ్చింది. అదే సందర్భంలో భాగంగా వీళ్ళు వాళ్ళు కొట్టుకోవడం, మీడియా ప్రతినిధి మీద దాడి చేయటం, దాని మీద మళ్ళీ కేసు బుక్ అవటం, సెక్షన్ 118 BNS కింద బుక్ చేశారు. తర్వాత దాన్ని మార్చి సెక్షన్ 109 అంటే అటెంప్ట్ మర్డర్ కింద కేసు బుక్ చేశారు. ఇక్కడ విషయం ఏమైంది, కేసు బుక్ అయిన దగ్గర నుంచి ఆయన పరారీలో ఉన్నాడు. మీరు ఇందాక ప్రస్తావించినట్టుగా ఇన్ని మాటలు చెప్తా ఉంటాడు, ఇంత నీతులు చెప్తా ఉంటాడు, ఇంత డిసిప్లిన్ గురించి మాట్లాడే మోహన్ బాబు గారు ఈ కేసు బుక్ అయిన దగ్గర 4 రోజుల నుంచి దొరకట్లా. సరే ఈ రోజే తిరుపతిలోకి వెళ్ళిపోయారు విద్యానికేతన్ స్కూల్ దగ్గర కనుక ఒక వార్త వస్తుంది, అక్కడికి వెళ్ళి గన్ సరెండర్ చేశారు. ఈ నేపథ్యం అంతా మనం ఒక్కసారి చూసుకున్నప్పుడు మనోజ్ గారు చెప్తున్న విషయం ఏంటంటే ఆత్మగౌరవ పోరాటం ఇది, ఆస్తుల గురించి నేను అడగలేదు అంటాడు. ఏదేమైనప్పటికీ ఈ ఆస్తి వల్ల వచ్చిన విభేదాల వల్ల వీళ్ళు అంతటి వీళ్ళే అందరికీ బయట ప్రపంచానికి తెలియజేసుకొని అభాసుపాలైన సంఘటన. ఈ సంఘటన ఇట్లా ఉన్న సందర్భంలో మనోజ్ క్లెయిమ్ చేస్తుంది ఏంటంటే ఆయనకి ఒక అండ కావాలా. వాళ్ళ బ్రదరు మొన్న వాళ్ళ మదర్ మనోజ్ వాళ్ళ మదరు బర్త్డే పార్టీ సందర్భంలో మనోజ్ ఒక పార్టీ ఏర్పాటు చేసుకుంటే కరెంటు పోయిన సందర్భంలో ఆయన ఒక జనరేటర్ పెట్టుకుంటే అందులో డీజిల్లో షుగర్ పోశారు అనేది ఈరోజు ఆయన ఇచ్చిన కంప్లైంట్ మనోజ్ గారు పహాడి షరీఫ్ పోలీస్ స్టేషన్లో. ఈ మీరు అన్నట్టుగా షుగర్ పోయటం ఏంది, జనరేటర్లో కుటుంబాన్ని చంపే విధంగా ప్లాన్ చేశారా? అక్కడ అంత తీవ్రమైన విభేదాలు ఇప్పటికీ కొనసాగుతూ ఉండటం అనేది దురదృష్టకరమైన విషయం. ఏదేమైనా ఈ పరిస్థితులు అన్నిట్లా దీన్ని సీక్వెన్స్గా సీరియల్గా ఎట్లా దారితీసిందంటే మనోజ్కి మౌనికకి అనిపించింది ఈ విధంగా జరుగుతున్న సంఘటనల నేపథ్యంలో వాళ్ళకి రాజకీయ సపోర్ట్ ఒకటి అవసరం ఏర్పడింది, అనివార్యమైన పరిస్థితి అని వాళ్ళు భావించి ఉన్నట్టున్నారు. ఎందుకంటే విష్ణు చేసుకున్న వాళ్ళ అమ్మాయి వైఎస్ జగన్కి సంబంధించిన రిలేషను, మోహన్ బాబు ఆల్రెడీ గతంలో పాలిటిక్స్లో ఉన్నాడు. సో ఈ నేపథ్యంలో మనోజ్ ఏమని ఆలోచన చేశారంటే ఇప్పుడు వాళ్ళు ఒక రాజకీయ పార్టీ అండ కోసం జనసేన వైపు చూస్తున్న పరిస్థితి ఇప్పుడు మనకు ఈరోజు అందిన సమాచారం న్యూస్ తెలుస్తూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు భూమా శోభారెడ్డి గారి జయంతి సందర్భంలో ఆళ్లగడ్డకి పెద్ద ఎత్తున వెళ్ళి ఆమెకి నమస్కారం చేసుకొని ఆ తర్వాత జనసేన పార్టీలోకి వెళ్ళే విధంగా వాళ్ళు ప్లాన్లు చేసుకుంటున్నట్టుగా మనకు వార్తలు అందుతూ ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఈ గొడవల్లో
సారు మెగాస్టార్ నేమో మోహన్ బాబు వెక్కిరిస్తాడు, వ్యతిరేకిస్తాడు, కామెంట్ చేస్తాడు. మెగాస్టార్ తమ్ముడు పార్టీలోనేమో మోహన్ బాబు కొడుకు చేరతాడు.
రాజకీయ అవసరాల కోసం, వ్యక్తిగత సపోర్ట్ కోసం ఒకే ఇంట్లో రెండు రాజకీయ పార్టీలు ఉన్న కుటుంబాలను కూడా మనం చూస్తున్నాం.
అంటే ఎస్ ఎస్ అవును.
కాబట్టి ఇవన్నీ ఏంటంటే రాజకీయంలో ఎవరు శత్రువు కాదు, ఎవడు మిత్రువు కాదు. ఏ రోజు ఎవడు ఎక్కడ ఏ పార్టీలో ఉంటారో తెలియని అనిశ్చితి
అంటే నేను అన్నది అట కాదు, చివరికి మోహన్ బాబు కుటుంబానికి ఆసరా కోసం, అండ కోసం మెగాస్టార్ కుటుంబం కావాల్సి వచ్చింది అనేటువంటి.
ఖచ్చితంగా కావాల్సి వచ్చింది. ఇదే మెగాస్టార్ కుటుంబాన్ని మోహన్ బాబు వేధించి లొల్లి పెట్టి తెలుగు సినిమా వజ్రోత్సవాల సందర్భంలో పెద్ద పంచాయతీ చేశాడు ఈయన. అయినప్పటికీ ఈ పంచాయతీ ఈ ఫ్యామిలీ గొడవల్లో కూడా మెగాస్టార్ వాళ్ళ కుటుంబం అండదండలు వీళ్ళకి కావాల్సిన అనిశ్చిత పరిస్థితి, అనివార్యమైన పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు జనసేనలోకి ఎందుకు వెళ్ళాలా, టీడీపీలో ఎందుకు వెళ్ళకూడదంటే టీడీపీ డోర్స్ క్లోజ్.
అవును.
ఎందుకంటే అక్కడ ఆల్రెడీ వాళ్ళ అఖిల వాళ్ళ సిస్టర్ ఉన్నారు అక్కడ. సో వీళ్ళకి మార్గం ఈజీగా కావడానికి జనసేన అండ తీసుకుంటే ఈ కుటుంబ సమస్యలు కొంతవరకైనా జనసేన పార్టీ ద్వారా పరిష్కారం అవుతాయి. ఒకటి
రెండోది మనోజ్ కూడా సినిమా అవకాశాలు ఏమైనా దక్కుతాయి.
సినిమా అవకాశాలు దక్కుతాయి. జనసేనకి మనోజ్కి మన Pawan kalyan కి రిలేషన్ కూడా కొంత మంచి రిలేషన్ ఉంది. సో దీనివల్ల జనసేన పార్టీకి అడ్వాంటేజ్ ఏమంటే వాళ్ళకు కూడా సినీ గ్లామర్ కొంత తోడవుతుంది. వీళ్ళిద్దరు రావటం వల్ల కూడా జనసేన స్ట్రెంతన్ అవుతుంది. ఆల్రెడీ ఇప్పుడు ఆళ్లగడ్డ, నంద్యాల పరిసర ప్రాంతాల్లో భూమా నాగిరెడ్డి గారి కుటుంబం ఆధిపత్యంలో ఉంది. ఈ ఆధిపత్యం ఉన్న నేపథ్యంలో జనసేన పార్టీని ఆ ఏరియాలో స్ట్రెంతన్ చేసుకోవాలంటే ఒక సినీ నేపథ్యం ఉన్న ఫ్యామిలీ, మంచి హోల్డ్ ఉన్న ఫ్యామిలీ గ్రౌండ్ లెవెల్లో కావాలా. సో జనసేనకి కూడా ఇది ఉపయోగపడే కార్యక్రమంగా మనం చూడాల్సి ఉంటుంది. వీళ్ళు ఆ విధంగా వెళ్ళటం వల్ల మనోజ్ కుటుంబానికి కొంత అండ దొరుకుతుంది, కొంత సపోర్ట్ దొరుకుతుంది. జనసేన పార్టీకి కూడా మనోజు ఈ మౌనిక వల్ల ఈ జనసేన పరిసర ప్రాంతాల్లో ఖచ్చితంగా స్ట్రెంతన్ అవటానికి గట్టి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి.
ఇప్పుడు శిల్ప అవుటా ఇంకా?
శిల్ప ఇందులో ఇంకొక లాజిక్ ఉంది. మీరు శిల్ప రవిచంద్రారెడ్డి గురించి ప్రస్తావించారు.
అవును.
ఇది కొద్దిగా షార్ట్ కట్లో చెప్తా. శిల్పా రవిచంద్రారెడ్డి ఇప్పుడు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి అందరూ పరుగో పరుగో వెళ్ళిపోతున్నారు ఎటోళ్ళు అటు
<laughs> అవును.
దౌడికే చలరాయి. ఈ పరిగెత్తుకుంటూ వెళ్తున్న సందర్భంలో రోజుకొక మనిషి పేరు వస్తూ ఉంది. అది కూడా చిన్న చిన్న వ్యక్తులు కాదు, ప్రముఖమైన వ్యక్తుల పేర్లు వినిపిస్తూ ఉన్నాయి, బయటకు వస్తూ ఉన్నారు. ఆ నేపథ్యంలో ఇప్పుడు మనకున్న Latest news ఈరోజు వచ్చిన సమాచారం ఏంటంటే, శిల్పా రవి కూడా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వీడి జనసేన దిక్కు చూస్తున్నట్టుగా మనకు సమాచారం అందుతూ ఉంది. దీంట్లో బ్యాక్గ్రౌండ్ ఇంకొక లేటెస్ట్ సమాచారం ఏంటంటే, అల్లు అర్జున్ ఎవరైతే ఉన్నారో నిన్న నాగబాబుని కానీ ఇంటికి వెళ్ళి కలిసినప్పుడు నాగబాబు వర్సెస్ అల్లు అర్జున్ మధ్యలో కొంత సంభాషణ ఒక గంట సేపు డిస్కషన్ జరిగింది. నాగబాబు దగ్గర అంతసేపు డిస్కషన్ జరిగిందంటే అది ఫ్యామిలీ విషయాలు కాదు, పొలిటికల్కి సంబంధించిన విషయాలు. ఎందుకంటే జనసేనకు సంబంధించిన పొలిటికల్ విషయాలన్నీ నాగబాబు హ్యాండిల్ చేస్తారు, Pawan kalyan కాకుండా.
అవును.
సో నాగబాబు ప్రపోజల్ ఏమంటే అర్జున్ తోటి, అల్లు అర్జున్ తోటి శిల్పా రవిని తీసుకొచ్చి జనసేనలో కలపమని.
సో
ఇది లేటెస్ట్ వస్తున్న వార్తలు. సో ఆ విధంగా చూసుకున్నట్టయితే శిల్పా రవిచంద్ర రెడ్డి కూడా జనసేన వైపు రావటం, మనోజు మౌనిక జనసేన వైపు రావటం, సో పవన్ కళ్యాణ్కి కొంత ఉపయోగకరమైన పరిస్థితులు ఇవన్నీ ఏర్పడుతున్నాయి. ఇది చేయటం వల్ల అల్లు అర్జున్కి వచ్చిన ఉపయోగం ఏంటంటే, అలా చేయటం వల్ల అల్లు కుటుంబానికి, మన మెగా కుటుంబానికి ఉన్న గ్యాప్ను
గ్యాప్ తగ్గిపోయింది. మెగా ఫ్యాన్స్ కూడా అల్లు అర్జున్ ఓన్ చేసుకోవడం స్టార్ట్ చేస్తారు.
స్టార్ట్ చేస్తారు. సో ఇవన్నీ చూసినా, ఎక్కడ చూసినా ఎటు చూసినా ఈక్వేషన్స్ మనం పరిశీలించినట్టయితే విన్ విన్ సిచ్యువేషన్స్గా mega family, Allu family, Manchu Manoj family, Pawan Kalyan political పార్టీగా అన్ని విధాలా వీటికి సహకరిస్తూ ఈ విధంగా టర్నింగ్ తీసుకుంటా ఉంది సిచ్యువేషన్.
<laughs>
రోజుకో టర్నింగ్ తీసుకుంటా ఉంది.
అవును అవును.
ఈ రోజు జరిగిన టర్నింగ్ పర్యవసానాలు మనం చూస్తే ఈ దిశగా కదులుతా ఉన్నాయి, మార్పులు.
అంటే ఏదో అంటారు, నదులు ఎటు ప్రవహించినా సరే చివరికి సముద్రంలో కలవాలని.
ఎస్,
ఈ నదులన్నీ కూడా తెలిసిపోయి Pawan kalyan అనేది సముద్రంలో కలుస్తున్నాయి.
కలుస్తున్నాయి. ఎందుకంటే ఇంకొక అవకాశం లేదు.
లేదు.
Pawan kalyan కూడా స్ట్రెంథన్ చేసుకోవాలి పార్టీ. సో మీరు అన్నట్టు శిల్పారావు అక్కడ ఉండడు, జనసేన విడుతున్న వాళ్ళ పేర్ల లిస్టులో ఆయన కూడా వస్తూ ఉంది. సో ఆయన కూడా ఇటు జనసేన వైపు వచ్చే అవకాశం ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి. ఈ విధంగా పరిస్థితులు మారుతూ ఉన్నాయి, రోజు రోజుకి తెలుగు రాజకీయాలు మారుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఈ రోజు జరుగుతున్న సంఘటనల నేపథ్యం చూసినట్టయితే ఇట్లా టర్న్ తీసుకునే అవకాశాలు గట్టిగా కనిపిస్తూ ఉన్నాయి.
Yeah, thank you sir, thank you.
Thank you.